తొమ్మిది గంటల అంటే బయటకు వచ్చిన ఇటే ఉన్నావు ఇక.
నమస్కారం.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆంజనేయుల నాయకత్వం, మహేంద్ర నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రెడ్డి గారి కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ఆంజనేయుల గారి నాయకత్వం, మహేంద్ర నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాజన్న siricila జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్పు ప్రభుత్వ విప్పు ఆసీను జిల్లా అధ్యక్షులు ఆసీన్ అన్న గారికి మరియు siricila పట్టణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి మరియు పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారికి, అలాగే సంగీతం శ్రీను గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ వెల్ముల స్వరూపారెడ్డి గారికి, మరియు మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం నరసయ్య గారికి, సంగీతం శ్రీను గారికి, అలాగే పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా siricila పాలిస్టర్ అసోసియేషన్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం నుండి మేమందరం కలిసి మా పా మాజీ అధ్యక్షులు దూడం శంకర్ గారు, గోవింద్ రవి గారు, దూస భూమయ్య గారు, అలాగే మా బాడీ నేను ఇప్పుడు ఉన్నటువంటి ఆడే భాస్కరు, ఆంకర్ రవి, నాతో పాటు మా కార్యవర్గం మరియు ఇతర మా సభ్యులందరం కలిసి ఈరోజు మన siricila పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
దీనికి
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో siricila నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు siricila పట్టణ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, తర్వాత సంగీతం శ్రీనివాసు, గడ్డం నరసన్న, మొత్తం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో మా siricila పట్టణ పాలిస్టర్ అసోసియేషన్ తరఫున కాంగ్రెస్ పార్టీ
చేస్తున్నారు.
చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులమై మేము మా సభ్యులమంతా కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకొని చేరడం జరిగింది. దీనికి మా పెద్దలంతా మాకు సహకరించి సహకరించగలరని మా యొక్క మనవి.
అయ్యో.
ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మేమందరం ఆదిశీనన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో మా సభ్యులందరం
కలిసి చేరడం జరిగింది.
చేరడం జరిగింది.
పాలిస్టర్ వస్త్ర వ్యాపారుల సంఘం అధ్యక్షులు భాస్కర్ గారు, మాజీ అధ్యక్షులు శంకర్ గారు, గోవిందరావు గారు, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మా చిరకాల వాంఛ అయిన యార్ను డిపోను మాకు దారం ఇంతకాలం ఎంతో దూరంగా ఉండేది, అది మా బతుకు ఆధారం అయినా అది బహు దూరంగా ఉండేది. ఆ బహు దూరాన్ని దూరం తగ్గించి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరానికే పట్టుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతగా ఈరోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి నిలబడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇంకా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి నేతన్నలకు. పాలిస్టర్ సమస్యలే కాకుండా కాటన్ కాటన్ పరిశ్రమ కూడా సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు దానికి ఉన్న అనుబంధ సంఘాలకు కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ప్రజాపాలనలో ప్రజల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా దానికి అండగా ఉండి మేము సమస్యలను ఇవాళన్నీ కూడా నెరవేర్చుకుంటామన్న ఒక ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినప్పుడే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి ఇవాళ వారందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున పట్టణంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కూడా అండగా ఉంటూ ఒక్కొక్కరి సమస్యను సానుకూలంగా స్పందిస్తూ పరిష్కరిస్తూ ముందుకు పోవడమే కాంగ్రెస్ పార్టీ యొక్క జయం. ఈ దేశంలో ఇలా ఏమైనా సంస్కరణలు జరిగినాయంటే, సబ్బండ వర్ణాలకు అందుబాటులోకి వచ్చినాయంటే, బ్యాంకుల జాతీయకరణ నుంచి మొదలుకుంటే ఇవాళ సీలింగ్ భూములు కానివ్వండి, పనికి ఆహార పథకం కానివ్వండి, ఈ పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మరణ శాసనాలు విధిస్తున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేత చేనేతలను ఆదుకోవాలని చెప్పి అనేక పథకాలు తీసుకురావడం జరిగింది. ఇవాళ ఈ సిరిసిల్ల పట్టణంలో ఇందిరమ్మ కాలనీ నుంచి మొదలుకొంటే రాజీవ్ నగర్ రాజీవ్ నగర్ వరకు టెక్స్టైల్ పార్కు, సారంపల్లి పార్కు కావాల్సిన భూములన్నింటినీ కూడా ఇలా నివసించడానికి కావాల్సిన భూములన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆకలితో అలమటించకూడదని చెప్పి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు కిలోల అంత్యోదయ కార్డులు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. ఎక్కడ లేని విధంగా రాష్ట్రం అంతా కూడా లక్ష రూపాయలే మహిళా సంఘాలకు ఇస్తే సన్నీళ్లకు వేడినీళ్ళు తోడుండాలని చెప్పి మహిళలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ స్వయం స్వయం ఉపాధి చేసుకోవడానికి కూడా అనేకమైన మార్గదర్శకాలు వేయడం జరిగింది. ఇక్కడే ఇవాళ ఈఎస్ఐ హాస్పిటల్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇవాళ ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకురావడం జరిగింది. ఇంతెందుకు ఆఖరికి టెక్స్టైల్ పార్క్లో కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది.
పది సంవత్సరాల్లో ఈ ప్రాంతమంతా అతలాకుతలమై కొన్ని పథకాలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పరిశ్రమని నిర్వీర్యం చేసే తీసుకుపోయినాయి ఇవాళ. కానీ పరిశ్రమ పరిశ్రమ సజీవంగా ఉండాలి, ముందుకు సాగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో మళ్ళీ ఇక్కడ కావలసిన మౌలిక సదుపాయాలన్నింటి కూడా సమకూర్చి, ముఖ్యంగా మౌలిక సదుపాయాల్లో యార్డు డిపో కావాలి. ఎందుకంటే దారమే దానికి జీవనాధారం కాబట్టి యార్డును తీసుకురావడం తీసుకొచ్చి ప్రభుత్వ పరంగానే ఇచ్చి ఇలా వాళ్ళందరినీ కూడా ఒక వాళ్ళ కాళ్ళపైన వాళ్ళని నిలబెట్టే దిశగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అవసరమైతే కొత్త కొత్త మిషన్లను కూడా తీసుకొచ్చి ఇలా యంత్రీకరణ కూడా చేసి ఇవాళ ప్రపంచంతో పోటీ పడే విధంగా ఇక్కడ సిరిసిల్లలో ఒక బ్రాండ్ క్రియేట్ చేయడానికి. మనకు బాధ ఏంటంటే ఇలా దుబ్బాకకు ఒక బ్రాండ్ ఉంది, గొల్లబామ చీర అని చెప్పి, పోషంపల్లికి పోతే ఒక బ్రాండ్ ఉంది, ఇవాళ గద్వాలకు పోతే ఒక బ్రాండ్ ఉంది, నారాయణపూర్ పోతే ఒక బ్రాండ్ ఉంది, కానీ సిరిసిల్లకు ఒక బ్రాండ్ రాలేదు. ఏదో ఒక బ్రాండ్ తీసుకొచ్చింది కదా ప్రభుత్వం, ఆ బ్రాండ్ అంతా కూడా మన బతుకును ఆగం చేసింది. ఆ బతుకును అటువంటి బ్రాండ్ కాకుండా మన బతుకును మంచిగా బజార్లో తలెత్తుకుని తిరిగే విధంగా ఏ విధంగానైతే రైతన్నలకు అండగా ఉంటూ ఇవాళ వ్యవసాయం దండగ కాదు పండగ చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందో అదే మాదిరిగా నేత కూడా దండగ కాదు, నేతన్నలను కూడా తలెత్తుకుని తిరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంలో వాళ్ళని నడిపించడానికి అనేకమైన పథకాలు తీసుకొచ్చి వాళ్ళను ముందుకు నడిపించే దిశగా మేమందరం కూడా పనిచేస్తాం. మా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ నేను కానివ్వండి, ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా ఉన్న నేను కానివ్వండి, ఎప్పుడు కూడా మన పక్కలోనే ఉంటూ మనకు అండదండగా ఉంటున్నాం ఆది సీనన్న కానివ్వండి, అలాగే మన మంత్రివర్యులు ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, పక్కనున్న మేడిపల్లి సత్యం గారు కానివ్వండి, ప్రతి ఒక్కరం కూడా శ్రీధర్ బాబు కూడా మేమందరం కూడా మీకు అండగా ఉండి ఇక్కడ సమస్యలను సావధానంగా పరిశీలించి పరిష్కరించి ఈ సిరిసిల్లకు ఉన్న ఏదైతే అనేకమైన అవకతవకలతో ఇక్కడ అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను తీర్చే దిశగా మేమందరం కూడా కృతనిశ్చయంతో ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ మీకు హామీ ఇస్తూ మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని ఇచ్చినందుకు, ఇక్కడ అనేకమైన ఉంటుందోటి పాతోళ్ళం కొత్తోళ్ళం అని కొంతమంది మాట్లాడుతుంటారు. ఇలా ఎప్పుడైనా పాత కొత్తల మేలు కలయికనే నీళ్ళు వస్తుంటాయి, పాత నీళ్ళలో కొత్త నీళ్ళు కత్తనే ఉంటాయి, మళ్ళా మళ్ళా కొత్త నీళ్ళతో పంటలు వండుతూనే ఉంటాయి అలా. కాబట్టి పాత కొత్తల మేలు కలయికతోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.